ఓలా ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel M R K's world. ఇవాళ వీడియోలో చాలా టేస్టీగా ఈజీగా చేసుకునే కొబ్బరన్నం చూద్దాం. సో లేట్ చేయకుండా let's start. ముందుగా ఈ కొబ్బరి అన్నానికి బాస్మతి రైస్ యూస్ చేసినట్లుగానైతే ఈ బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందు బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఒక టూ టైమ్స్ ఇలా వాటర్ వేసి వాష్ చేసేసుకుంటాం కదా, ఒకసారి వాష్ చేసేసుకున్నాక ఈ వాటర్ అంతటిని డ్రైన్ చేసేసి మళ్ళీ వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఇన్కేస్ పెద్ద సైజ్ కొబ్బరికాయ అయితే కనుక ఒక హాఫ్ సరిపోతుందండి. అదే చిన్నది అయితే మాత్రం కంప్లీట్గా యూస్ చేసుకోవచ్చు. కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఫైన్ పేస్ట్ వచ్చేలాగా కొద్ది కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసుకుందాం. ఒకసారి గ్రైండ్ చేసేస్తాం కదండి, ఇప్పుడు దీన్ని ఇలా స్ట్రైనర్ హెల్ప్తో ఫిల్టర్ చేసేసుకుందాం. ఇక్కడ అదే పల్ప్ వేసి రెండోసారి ఇంకొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేస్తున్నానండి. ఇలా వచ్చిన కొబ్బరి పాలు ఎంతవరకు ఉండాలి అంటే మనం తీసుకున్న ఒక గ్లాస్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వచ్చేంత వరకు ఉంటే సరిపోతుంది. కొబ్బరి పాలు తీయటానికి అలాగే ముందుగా నానబెట్టుకోవటానికి రైస్ దీనికి మాత్రమే టైం పడుతుందండి. మిగతా ప్రాసెస్ అంతా చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి అలానే చూపిస్తున్న ఈ బిర్యానీ స్పైసెస్ ఒక రెండు యాలకులు, అలానే ఒక ఆరు ఏడు మిరియాలు, ఒక రెండు మరాఠీ మొక్క, ఒక మూడు లవంగాలు, చెక్క, అలానే ఒక రెండు స్టార్ అనైస్, ఒక హాఫ్ టీ స్పూన్ షాజీరా, ఒక రెండు బిర్యానీ ఆకులు, ఇవన్నీ వేసేసి ఒక నిమిషం పాటు సాట్ చేసుకోవాలి. ఒకసారి ఇలా సాట్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి ఇలా మధ్య కట్ చేసినవి, అలానే సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజ్ ఆనియన్ని కూడా వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఆనియన్స్ ఒకసారి మంచి కలర్ వస్తుంది కదండి, అప్పుడు మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిని ఈ పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ వరకు ఇందులో వేసి అది పచ్చివాసన పోతుంది కదా, ఆ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఒకసారి ఇలా పచ్చివాసన పోయేంత వరకు కాస్త వేయించాక ఇప్పుడు ఇందులోకి బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలండి. మనం ఆల్రెడీ నానేసి ఉంచుకున్నాం కదా వాటర్లో ఈ బాస్మతి రైస్ని. ఇప్పుడు ఆ వాటర్ని ఏ కొలండర్ హెల్ప్తో కానీ స్ట్రైనర్ హెల్ప్తో కానీ తీసేసి రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోని మనం తీసుకున్న బాస్మతి రైస్ ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పాలని, ఈ కొబ్బరి పాలని ఇందులో వేసేసుకుందాం. ఇక్కడ బాస్మతి రైస్ బదులు సోనా మసూరి రైస్ కానీ యూస్ చేసినట్లయితే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వరకు కొబ్బరి పాలు యాడ్ చేయాలి. ఇక్కడ మనం బాస్మతి రైస్ యూస్ చేస్తున్నాం కాబట్టి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కొబ్బరి పాలని యాడ్ చేస్తున్నాను. ఒకసారి కొబ్బరి పాలు యాడ్ చేసేసాక ఇందులో రుచికి సరిపడగా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అంతటా చక్కగా కలిపేసుకొని చివరిలో కాస్త కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీనిపైన కుక్కర్ లిడ్ పెట్టేసి దీన్ని ఒక త్రీ విజిల్స్ వరకు ఉంచుదాం. ఇప్పుడు ఇలా త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
ఒకసారి ఇలా త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేస్తాం కదా. స్టవ్ ఆఫ్ చేశాక మనకి ప్రెషర్ పూర్తిగా పోయేంత వరకు వెయిట్ చేసి అప్పుడు ఒకసారి లిడ్ ఓపెన్ చేసి ఒక టూ త్రీ మినిట్స్ పాటు అలా వదిలేసాము అంటే కనుక కుక్కర్లో చేసాం కాబట్టి ఇప్పుడు మెతుకు అన్నది విడివిడిగా చాలా చక్కగా వస్తుందండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు ఈ కొబ్బరి అన్నాన్ని. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా నచ్చుతుంది. లాస్ట్లో ఈ కొబ్బరి అన్నం సర్వ్ చేసుకునేటప్పుడు కాస్త నెయ్యిలోని జీడిపప్పుని వేయించుకొని అది కూడా ఈ కొబ్బరి అన్నంలో యాడ్ చేసి ఒకసారి కలిపేసుకొని సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ కొబ్బరి అన్నానికి మాత్రం చాలా కాంబినేషన్స్ ఉన్నాయండి. అది వెజ్ రెసిపీస్తో అయినా నాన్ వెజ్ రెసిపీస్తో అయినా సరే మంచి కాంబినేషన్గా ఉంటుంది కొబ్బరి అన్నం అనేది. ప్రాసెస్ నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Thanks for watching. Please to like, share, comment and subscribe for more videos.